ఎగ్జామ్ రాసావా బాగా? ఏరా, ఎగ్జామ్ బాగా రాసావా? ఆ? వెయ్, వెయ్, వెయ్. వాటర్ తాగు ఫస్ట్. హరి చెయ్యి చెయ్యి చెయ్యి. బాత్రూంలో ఎవడన్నా తిప్పుతాడు అసలుకి ఇలా? అరే.
ఉంటాడు అడుగుపోతున్నాడు.
ఏ
తీసుకోకూడదు మావా.
ఆటో ఏంటి రివర్స్ వస్తుంది మరి? మళ్ళీ స్కూల్కి వెళ్ళాలే మరి.
అరే, నేను తీసుకెళ్ళడానికి వస్తున్నాను తాతగారు.
ఇదిగో.
సరిపోయిందారా? మనం ఇంట్లో లేనప్పుడు చేస్తున్నా ఎందుక?
చిన్నగా అలా ఎక్కాలా స్టెప్స్? ఎలా ఎక్కాలి అది? చిన్నగా అలా ఎక్కాలా అదే స్టెప్స్? ఏ భలే ఎక్కుతున్నాడు హరి. అక్కడ ఏముందని ఎతుకుతావు పద్దాకారే? హరి, గోరింటాకు పెట్టుకుంటావు నువ్వు? ఏరా నాన్న, గోరింటాకు ఇష్టమా నీకు? గోరి పెట్టుకుంటావా చిన్నగా? ఏంటి పెట్టుకునేది గోరింటాకు? దా. ఏ ఎగ్జామ్ రాసావా బాగా? ఏరా, ఎగ్జామ్ బాగా రాసావా? ఆ? వెయ్, వెయ్, వెయ్. వాటర్ తాగు ఫస్ట్. హరి చిన్నగా. ఏ వాటర్, వాటర్, వాటర్. అదిగో, ఏంటి తెలుసా నీకు? పాప్కార్న్. పాప్కార్న్ అవే అమ్మ చేసేది ఈరోజు. చూసావా ఎలా ఉన్నాయో? వచ్చే వచ్చే వచ్చేయి. బాత్రూంలో ఎవడన్నా తిప్పుతాడు అసలుకి ఇలా? అరే. పోయింది. Reverse, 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 reverse.